కానీ వాళ్ళు అడిగినప్పుడు అంటున్నారు చూడండి, ఈ మనుష్యుడు దే ఈ మనుషునితో కలిసి చూడండి ఇరవై యాభై ఎనిమిదవ వచ్చి రిబ్కాను పిలిచి ఈ మనుషునితో కూడా నువ్వు వెళ్ళదవా అని ఆమె ఆమెను అడిగినప్పుడు వెళ్ళదను అనేను. కాబట్టి వారు తమ సోదరైన రిబ్కాను ఆమె దాదిని అబ్రహాము సేవకుని అతనితో వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు వారు రిబ్కాతో, మా సోదరి నీవు వేల వేలకు తల్లి అవుదునుగాక. చూడండి ఎంత అద్భుతమైన గుణం కలిగి ఉందో రిబ్కా. వారు ఏం మాట్లాడారో ఆ మాట ప్రకారం ఆ మాటకు విధేయత చూపించింది. ఈరోజు ప్రియ సంఘం, ఆ యవనస్తురాలు ఏదైనా అడిగితే కొన్నిసార్లు అన్నీ ఆ మాటలు విధేయత చూపిస్తారా? చూపించడంలో నువ్వు చెప్తే నేను చేయాలా, నువ్వు ఇది చేయమంటే అది చేయాలా, నేను నేను చేయ నా ఇష్టం వచ్చిన నేను చేసుకుంటాను, నాకు ఇష్టం వచ్చిన వారితో నేను పెళ్లి చేసుకుంటాను, నాకు ఇష్టం వచ్చిన చదువు నేను చదువుతాను, నాకు ఇష్టం వచ్చిన కోర్స్ నేను చేస్తాను, నాకు ఇష్టం వచ్చిన జాబ్ నేను చేస్తాను, నాకు ఇష్టం వచ్చిన చోటుకు నేను వెళ్తాను, మీరే నన్ను నాకు చెప్పనవసరం లేదు, నాకు దేవుడు తెలివినిచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, ఇంత చదువుకున్నా నాకు మీరు చెప్పాలా అన్నట్టుగా ఈరోజు యవనస్తులు యవనస్తురాలు మాట్లాడుతున్నారు ప్రియదేని బిడ్డ. కానీ రిబ్కాలో మనం చూసినట్లయితే ఎంత చక్కటి గుణాన్ని కలిగి ఉందో. వాళ్ళు అడిగినప్పుడు, పెద్దవారు అడిగినప్పుడు, నువ్వు అమ్మ నువ్వు ఆ మనుషులతో నువ్వు వెళ్ళదవా అంటే ఏమంటుంది? నేను వెళ్ళదను. అందుకే వారు అంటున్నారు, నిజంగా ఎంత గొప్పగా ఆశీర్వదిస్తారంటే, మా సోదరి నువ్వు వేల వేలకు తల్లి వగుదువు గాక. గట్టిగా చప్పట్లు కొడదాం, నువ్వు వేల వేలకు తల్లి వగుదువు గాక. ఇలాంటి మనసును కలిగి ఉంటే, ఇలాంటి లోబడే మనసుని కలిగి ఉంటే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంత చక్కగా లోబడే మనసు, విధేయత కలి కలిగిన మనసు కలిగి ఉంది కాబట్టి వెంటనే వారు ఆశీర్వదిస్తున్నారు. వేల వేలకు నువ్వు తల్లి వగుదురుగాక. అలలు ఈరోజు మాట్లాడే మాటల విధానంలో కూడా మన ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఎట్లంటే అట్లా మాట్లాడితే నీకు ఆశీర్వాదాలు కానీ కాదు కానీ శాపాలు తె తెచ్చుకుంటావు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎట్లంటే అట్లా మాట్లాడితే నీకు తి నిన్ను చూసి అందరు ఏమి చెప్పిస్తారు, ఏంటి ఇంత భయంకరంగా మాట్లాడుతుంది ఈమె, ఇంత ఘోరంగా మాట్లాడుతుందని అందరూ ఏం చేస్తారు, మనం చూసి కొంతమంది శపించేవారుగా ఉన్నారు. ఇక్కడ వీరేం చేస్తున్నారు తెలుసా? రిబ్కాను చూసి నీవు వేల వేలకు తల్లివి అగువుదుగాక, ఆశీర్ బ్లెస్సింగ్ ఇచ్చేస్తున్నారు ప్రియదేని బిడ్డ. దేన్ని బట్టి బ్లెస్సింగ్ బ్లెస్సింగ్ పొందుకుందామే?
ఆమె విధేయత చూపించింది, పెద్దల మాటలకు విధేయత చూపించింది. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రియ సోదరి, మనం పెద్దల మాటలకు ఏం చేయాలి? విధేయత చూపించాలి, లోబడాలి. నీకంటే పైన ఉన్న వారికి నువ్వేం చేయాలి? ఆ మాటలు విధేయత చూపించాలి. నీ భర్తకు నువ్వు విధేయత చూపించాలి, భార్యగా నీ భర్తకు నువ్వు విధేయత చూపించాలి. ఒక నువ్వు ఒక కూతురుగా నీ తల్లిదండ్రులకు నువ్వేం చేయాలి? విధేయత చూపించాలి. ఒక కొడుకుగా నీ తల్లిదండ్రులకు నువ్వేం చేయాలంటే విధేయత చూపించాలి, వారి మాట వినాలి. ఈరోజు చాలామంది ఆ ఆ విధంగా మా వినట్లేదు ప్రియదండి, ఆ మాటలకు, తల్లిదండ్రుల మాటలకు వినట్లేదు వినట్లేదు ప్రియదండి బిడ్డ. హల్లెలూయా. వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కానీ ఇక్కడ రిబ్కా అంటుంది, నేను వెళ్ళలేదను, I will go, నేను వెళ్ళదను. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాటలు, ఈ మాట మాత్రమే ఆమె నోట్లోంచి వచ్చి ఎక్స్ట్రా మాట్లాడిందండి. ఎక్కడ వెళ్ళాలి అని ఏమన్నా అడిగిందా? ఇక్కడ ఉందా? ఏమనలేదు, నేను వెళ్ళదను అంతే. ఎంత చక్కటి గుణాన్ని కలిగింది రిబ్కా. అందుకే ప్రభు చక్కటి భర్తను ఆమెకి ఇచ్చాడు, ఇస్సాకుని ఇచ్చాడు. ఇస్సాకు ఏం చేస్తుంది తెలుసా? పొలంలో ఏం చేస్తున్నాడంట? ధ్యానిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. కింద వచనంలో మనం చదివితే ఇస్సాకు చూడండి, అరవై రెండో వచనం చూడండి, అరవై రెండో వచనం.
ఇస్సాకు బెయేర్ లాహోరాయి మార్గమున వచ్చి దక్షిణ దేశమందు కాపురముండెను.
ఇస్సాకు దక్షిణ దేశమందు కాపురం ఉండెను.
సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను.
సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూసినప్పుడు వంటలు వచ్చుచుండెను.
రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడెవరని దాసుని నడుగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను.
రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి వంట మీద నుండి దిగి మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నడుచున్న ఆ మనుష్యుడెవరని దాసుని అడగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకొనెను.
ఆమె ముసుగు వేసుకొనెను.
ఎంత చక్కటి గుణాన్ని కలిగి ఉంది ప్రియదేని. రిబ్కాను చూసి మనం నడుచుకోవాలి, రిబ్కాను చూసి మనం రిబ్కాను మనం ఫాలో కావాలి స్త్రీలుగా. ఈమె ఏం చేసిందంటే అతడు ముందుకు రాగానే ఆమె ఏం చేసిందంటే ముసుగు వేసుకుంది. ఆ ఇస్సాకు కనబడినప్పుడు ఆమె ఏం చేసింది? కిందికి దిగింది. చూడండి, మనల్ని ఎదుర్కొనుటకు పొలంలో నడుచున్న నడుచున్న ఆ మనుష్యుడెవరిని దాసునడగా అతడు ఇతడు నా యజమాని అని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకొనెను. హల్లెలూయా. అరవై మూడవ వచనం చదవండి దయచేసి. అరవై మూడవ వచనంలో
సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను.
సాయంకాలం ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఇస్సాకును చూచి
రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి.
రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూసి వంట మీద నుండి దిగి. హల్లెలూయా. ఏం చేసి ఎప్పుడైతే ఇస్సాకును చూసిందో ఏం చేసిందంట? అక్కడే నిలబడి, ఈయన ఎవరు నాకు తెలియదు, ఎందుకు దిగాలనుకోలేదు. ఇస్సాకును చూడగానే వంట మీద నుంచి దిగిందంట. ఏం చేసిందంట? ముసుగు వేసుకుంది.
హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు రోజు మాటలు అలాంటి గుణం కలిగి ఉండాలి. స్త్రీలకు ఇలాంటి మనసు మనకు మనసు కలిగి ఉండాలి. మందిరంలో ఈ విధంగా మనం ఉండాలి. మన ముసుగు ఏం కాకూడదంటే పోకూడదు. కొన్నిసార్లు ముసుగులు పోతూ ఉంటాయి. హల్లెలూయా. ముసుగులు పోతుంటే మరలా మరలా వేస్తుండాలి. చాలా మంచిది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ముసుగులు వేసు ముసుగు వేసుకొని మనం ఏం చేయాలి? మందిరంలో ఉండాలి. హల్లెలూయా. ముసుగు పైట చెంగులో, వెంట్రుకలు ఎట్లుండాలంట? మన పైట చెంగులో ఉండాలి, కనబడకూడదు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ ఇంత మంచి గుణం కలిగి ఉంది కాబట్టే ఆమె ఏం చేసింది తెలుసా? ఆమె ఎవరు చేసుకున్నారు? ఇస్సాకు చేసుకున్నాడు. ఇస్సాకు మామూలు వ్యక్తి కాదు. ఇస్సాకు కూడా ప్రార్థనా పరుడే, పొలంలో ధ్యానిస్తూ ఉన్నాడు. ఒక చక్కటి ప్రార్థనా పరుడు. దేవుడు ఆమెకి ఏం చేసి భర్తగా ఇచ్చాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, అందుకే ఆమె నోట్లోంచి ఎక్స్ట్రా మాటలు మాట్లాడ రాలేదు. నువ్వు వెళ్తావా అంటే ఏమనింది? నేను వెళ్తాను వెళ్తాను అంది. ఎక్కడికి వెళ్ళాలి? నా తల్లిదండ్రులు విడిచి నేను వెళ్ళాలా? ఇన్ని సంవత్సరాలను ఇక్కడ ఉన్నానే, ఈ ప్రాంతాన్ని వదిలేసి వెళ్ళమా, నన్ను పంపించేస్తారా? హల్లెలూయా అని ఏ మాటలు మాట్లాడలేదు ప్రియదేని బిడ్డ. నువ్వు వెళ్తావంటే నేను వెళ్తాను అనింది అంతే. దేవుడు అది చూశాడు, ఆమెను ఏం చేశాడు? హెచ్చించాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు రోజు మాట రెండవదిగా ఎవరన్నారు? నేను వెళ్ళదను అని ఎవరన్నారు? రిబ్కా. మూడోదిగా చూద్దాం. మూడోదిగా ఆది కాండం, అదే ఆది కాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం చూడండి. ఈమె కూడా మాట్లాడింది. ఇరవై తొమ్మిది ముప్పై ఐదో వచనం.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించెదననుకొని యూదా అను పేరు పెట్టెను.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించెదననుకొని యూదాను పేరు పెట్టెను.
అప్పుడు ఆమెకు కాన్పు ఉడిగెను.
అప్పుడు ఆమెకు ఆ కానుపుడుకని ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఏం చేసిందంట? ఈసారి యెహోవాను స్తుతించెదని అనుకొని, ఈమె కూడా అంటుంది, నేను ఈసారి నేను యెహోవాను స్తుతించెదనుకొని అతని పేరు ఏం పేరు పెట్టింది? యూదా అని పేరు పెట్టేసింది. ఇది ఎవరు మాట్లాడుతున్నారు? లేయా. హల్లెలూయా, హల్లెలూయా. మీకు బాగా తెలుసు ప్రియదేని. లేయా, రాహే, రాహేలు, లేయా. రాహేలు ఎలాంటిది? చాలా అందంగా, అందగత్తె, చక్కటి అందం కలిగినది. కానీ లేయ ఎలాంటిది తెలుసా? జబ్బు కళ్ళది. హల్లెలూయా. ఎలాంటిది? జబ్బు కళ్ళది. కంట్లో నుంచి పుసుర్లు వస్తూ ఉంటాయి, కంట్లో నుంచి నీళ్లు కారుతూనే ఉంటాయి. చాలా భయంకరమైన రూపం కళ్ళ. అయినా దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. అంటుంది, ఈమె అంటుంది, ఈసారి యెహోవాను స్తుతించదని అనుకొని యూదా అని పేరు పెట్టేసింది. హల్లెలూయా. ఈ మాటలు మాట్లాడాను, this time I will praise the Lord అంతే. ఈసారి నేను దేవుణ్ణి స్తుతించెదను.
హల్లెలూయా. ఆమె నోట్లో ఏమో తెలుసా? స్తుతి ఉంది. ఈరోజు ప్రియ సోదరి, స్త్రీలుగా మన నోట్లో నుంచి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా దేవుని స్తుతించే మాటలే, ఎప్పుడు దేవుణ్ణి ఆరాధించే మాటలే, ఎప్పుడు దేవుని ఘనపరిచే మాటలే రావాలి. కానీ ఎప్పుడు మన నోట్లో స్తుతి ఉండాలి. ఎప్పుడు శాపాలు, భయంకరమైన మాటలు, లోక సంబంధమైన మాటలు మాట్లాడద్దు. మన నోట్లో ఎప్పుడు స్తుతి ఉండాలి. ఆ కాన్పు సమయంలో అంటుంది, ఈసారి నేను ఈసారి యెహోవాను స్తుతించేదనుకొని యూదా అని పేరు పెట్టేసింది. ఆ టఫ్ సమయంలో, ఆ సిచ్యువేషన్లో ఆమె ఏం చేసి తెలుసా? తన కుమారునికి పేరు పెట్టేసి యూదా. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా రాహేల్ అంటే ఎవరికి ఇష్టము? యాకోబుకు రాహేల్ అంటే ఇష్టం. రాహేల్ కోసమే వచ్చాడు. రాహేల్ కోసమే పద్నాలుగు సంవత్సరాలు రా తన మా మామ ఏం చేశాడు? అతన్ని మోసం చేసి ఏం చేశాడు? రాహేల్ని చూపించి లేహాన్ లేయాని ఏం చేసి పెళ్లి చేయించాడు. మీకు అందరికీ తెలుసు. లేయాని చేసిన తర్వాత పిల్లలు లేయా గర్భాన్ని తెరిచాడు. లేయా గర్భాన్ని పిల్లలు పుట్టారు. అయితే రాహేలు యొక్క గర్భం ఏమైంది? మూయబడింది. ఈమె చాలా, యాకోబు ఈమెను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, చాలా ప్రేమిస్తున్నాడు. అందుకేనేమో షా రాహేలు గర్భాన్ని దేవుడు మూసివేశాడు ప్రియదేని బిడ్డ. కానీ లేయా గర్భాన్ని ఏం చేశాడు? యాకోబు లేయాన్ని ద్వేషిస్తున్నాడు. అందుకేనేమో లేయా గర్భాన్ని తెరిచాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ మనం చూస్తే ఆమె అంటుంది, ఈసారి యెహోవాను స్తుతించెదను అనుకొని యూదా అని పేరు పెట్టేసింది. ఇంకా ఆమె కాన్పు ఏమైపోయిందంట? ఉడికేను. హల్లెలూయా. ఇంకా ఇంకా ఆమె కాన్పు ఇంకా పిల్లలు కనే స్థితిలో లేదు. ఆమె గర్భం ఉడికిపోయింది. హల్లెలూయా. హల అంటే దేవుణ్ణి స్తుతిస్తూ ఉంది, దేవుణ్ణి కొనియాడుతుంది. దేవుడు చేసిన మేలును ఉపకారాలను, ఆయన చేసిన కార్యాలను బట్టి ఆమె దేవుని చేసిన దేవుని స్తుతిస్తూ తన కుమారునికి పేరు పెడుతుంది యూదా అని. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రియ సోదరి, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, మనం కూడా ఇలాంటి మనసు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. అన్ని విషయాల్లో దేవుని స్తుతించేవారుగా ఉండాలి. అన్ని విషయంలో దేవుని ఘనపరిచేవారుగా ఉండాలి. అన్ని విషయంలో దేవుణ్ణి హెచ్చించేవారుగా మాత్రమే ఉండాలి. కొన్నిసార్లు స్త్రీలుగా మనం ఎక్కువ సనుగుతూ ఉంటాం కదా, ఎక్కువ గొనుగుతూ ఉంటాం. నా ఇంట్లో అది లేదు ఇది లేదు, భర్త మీద గొనుగుతూ ఉంటారు కొంతమంది. హల్లెలూయా. గొనుగులు ఎక్కువ వినబడుతూ ఉంటాయి స్త్రీల నోట్లో నుంచి ఎక్కువ సనుగులు గొనుగులు. ఏదైనా సమస్య వస్తే సనుగులు గొనుగులు, ఎందుకు నిన్ను ఎందుకు నన్ను పెళ్లి చేశారో కదా. ఏమన్నా ప్రాబ్లం వస్తే ఫస్ట్ మన నోట్ల నుంచి వచ్చేది ఏంటంటే, ఎందుకు ఈయన చేసుకున్నానో నేను కదా, ఎందుకు ఈయన నాకు చేశారో కట్టబెట్టారో అని ఈ సనుగులు వినబడుతూ ఉంటాయి, గొనుగులు వినబడుతూ ఉంటాయి ప్రియదేని బిడ్డ. కానీ ఈమె యాకోబు తన భర్త ప్రేమించకపోయినా దేవుణ్ణి స్తుతిస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈసారి ఈసారి యెహోవాను స్తుతించేదను. హల్లెలూయా. యూదా అని తన కొడుకు పేరు పెట్టేసింది. ఈరోజు అలాంటి మనసు, అలాంటి మనసు నీలో ఉందా? నీ భర్త నిన్ను ప్రేమించకుండా వేరే వాళ్ళు ప్రేమిస్తుంటే నువ్వు ఎట్లా ఉంటావు? దేవుని స్తుతిస్తావా? హల్లెలూయా. నీ భర్త నిన్ను కాకుండా వేరే వాళ్ళని ప్రేమిస్తుంటే నీ నోట్లో నుంచి నువ్వు సంతోషంగా ఉంటావా? నువ్వు కనీసం సంతోషంగా ఉంటావా?
ఎట్లుంటాం? సంతోషం కాదు కదా, ఇంకా మన ఏడుపులు, పబ్బాలు, ఏడుపులు, కన్నీరు అది ఇంకా ఉండవు ఇంట్లో. ఎట్లా ఎక్కడ పోతూ ఉంటారు? పుట్టినింట్లోకి వెళ్ళిపోతుంటారు. నా భర్త నన్ను ప్రేమించలేదు, నన్ను సరిగా చూసుకోలేదు, నేనంటే ఇష్టం లేదు, ఆయన నేనంటే ఇష్టం లేదు, అందుకే నేను ఉండనని వచ్చేసిన వారు చాలామంది ఉన్నారు. విడాకులు తీసుకున్న వారు, డైవోర్స్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ ఆలోచించండి, లేయా యాకోబు ఆమెను ప్రేమించట్లేదు. ఆమెకున్న జబ్బు కళ్ళను చూసి ఆయన ఆమెను యాక్చువల్గా రాహేల్ని ప్రేమిస్తున్నాడు. కానీ పెళ్ళైన తర్వాత ఎవరిని ప్రేమించాలి? భార్యని ప్రేమించాలి. కానీ రాహేల్ అంటే ఇష్టం, లే లే అంటే ద్వేషం. కానీ దేవుడు ఏం చేస్తుంది తెలుసా? లేయాని ప్రేమిస్తున్నాడు. అందుకే ఆమె యొక్క గర్భాన్ని తెరిచాడు. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదండి. అందుకే ఆ కృతజ్ఞతా భావంతో అంటుంది, ఈసారి యెహోవాను స్తుతించెదను. Hallelujah. This time I will praise the Lord. అలా ఈసారి దేవుని స్తుతించెదనని తన కుమారుకి ఏం చేసింది? పేరు పెట్టేసి యూదా అని పేరు పెట్టేసింది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ విధ ఇలాంటి మనసు మనం కలిగి ఉండాలి. శ్రమలో ఉన్నావా నువ్వు దేవుని స్తుతించు, బాధలో ఉన్నావా నువ్వు దేవుని కష్టాలు వస్తున్నాయా నీ జీవితంలో, నీ భర్తని ప్రేమించట్లేదా, భార్యని ప్రేమించట్లేదు, నీ పిల్లల్ని ప్రేమించట్లేదా, నీ తల్లిదండ్రుల్ని ప్రేమి అత్తల మామల్ని ప్రేమించట్లేదా, అయినా పర్లేదు, నువ్వు దేవుని ఎప్పుడైతే స్తుతిస్తావో నీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు, ఒక నూతనమైన కార్యాలు జరిగిస్తాడు. ఒకరు సరిగా మనం చూసి మనస్పర్ధలు వస్తే ఇంక మనం అంతా కన్నీళ్ళే, బాధలే, ఏడుపులే మన జీవితాల్లో జీవిస్తాం, ఏడుపులే ఉంటూ ఉంటాయి. ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, కష్టాలు వస్తాయి, సహజమే. అలా మనుషులన్నా కష్టాలు రాక మాన వస్తాయి. కానీ ఆ కష్టాల్లో కూడా ఎప్పుడైతే దేవుని స్తుతిస్తావో అది దేవుడు చూస్తాడు. ఆ కష్టాల్లో కూడా ఈమె లేయా ఏం చేసింది? దేవుణ్ణి స్తుతిస్తూ this time I will praise the Lord అంటుంది. యూదా అని పేరు పెట్టేసింది, స్తుతి అని పేరు పేరు పెట్టేసి తన కుమారుడికి. అంత ద్వేషంలో ఉన్న భర్త ప్రేమించట్లేదు, సొంత కట్టుకున్న భర్త ప్రేమించకపోతే ఎట్లుంటుందో ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా. కొన్నిసార్లు భర్తలు ద్వేషిస్తుంటారు, కొడుతూ ఉంటారు, భయంకరంగా తిడుతూ ఉంటారు, రకరకాలుగా హింసిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితిలో భార్యలుగా ఎట్లున్నారో ఒకసారి, ఎలాంటి ఎలాంటి మనసు కలిగి ఉంటారు, ఎలాంటి బాధతో ఉంటారో ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. కానీ ఇక్కడ చూస్తే ఈ లేయా తన భర్త రాహేల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, కానీ లేయాని ప్రేమించట్లేదు. కానీ ఆ పరిస్థితిలో కూడా లేయా దేవుణ్ణి స్తుతిస్తుంది. ఇది కోరుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ఇది ప్రభు కోరుతున్నాడు. ఈరోజు చాలామంది భార్యలు బాధపడుతున్నారు, చాలామంది భార్యలు ఏడుపు వారి ఇంట్లో, నన్ను నా భర్త నన్ను సరిగా వేరే పెట్టేసుకున్నాడు, హల్లెలూయా. భయంకరమైన పని చేస్తున్నాడు, పాపం చేస్తున్నాను, వదిలేసి భార్యను వదిలేసి వేరే చూసుకుంటున్నారు. ఇలాంటి ఇలాంటి బాధలతో ఈరోజు చాలామంది స్త్రీలు ఉన్నారు ప్రియదేని బిడ్డ. చాలామంది ఫోన్లు చేస్తుంటారు, నన్ను పట్టించుకోవట్లేదు, వేరే వారి దగ్గరికి వెళ్తున్నాడు, అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. నిజంగా ఇవన్నీ నిజంగా జరుగుతున్నాయి ప్రియదేని బిడ్డ. అలాంటి పరిస్థితులను ఏడవడం కాదు, అలాంటి పరిస్థితులను కన్నీరు కార్చడం కాదు, ధైర్యంగా నువ్వేం చేయాలి? దేవుని స్తుతించాలి. దేవా నువ్వే చూసుకో, నా జీవితాన్ని నీకే అర్పిస్తున్నాను, నీ మీద వేస్తున్నాను అయ్యా, నా చింత యావత్తును నీ మీద వేస్తున్నాను. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ ఆ పరిస్థితిని దేవుడు తీసివేస్తాడు, ఆ భయంకరమైన పరిస్థితిని తీసివేస్తాడు. వాళ్ళ సంఘంలో నేను పేరు చెప్పట్లేదు కానీ ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఆమెకి ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, పెద్ద పిల్లలు. ఆ టైంలో ఆ భర్త ఏం చేశాడు, ఆమెను వదిలేసి వేరే ఆమెని వెళ్ళిపోయాడు. ఆమె ప్రతిసారి చెప్తుంది, భర్త భర్త ఇంటికి రావట్లేదు అక్క, ప్రార్థన చేయండి, ఇంటికి రావట్లేదు. ఆమె వెళ్ళి ఆయన ఇంట్లో ఇంట్లో ఏది పట్టించుకోడు, వారిని ఏం చూసుకోడు, ఆమె దగ్గర ఉంటాడని ప్రార్థన చేయండి, ప్రార్థన ఇదే ప్రా ఇదే ప్రార్థన రిక్వెస్ట్ అడుగుతుంది ఆమె. నన్ను ఎంత మోసం చేశాడు, నన్ను కష్టపెడుతున్నాడు, వాడు చనిపోను కాక ఏం కాక శాపనాలు కాదు. ఆమె ఆమె ఏం చేసి తెలుసా, నా భర్త గురించి ప్రార్థన చేయండి, నన్ను నా పిల్లలు నా కుటుంబాన్ని చూసుకునే ఆ మనసును దయచేసి వచ్చేటట్లు ప్రార్థన చేయండి అని ఆమె ప్రార్థన అడుగు కొరకు అడుగుతూ ఉంటే నేను ఇది ఒకటే ప్రార్థన, దేవా ఆమె భర్త యొక్క మనసు మార్చండి అయ్యా, అతనిలో ఉన్న పాపపు మలినమంతా తీసివేయండి, ఆ పాపం మనసు తీసివేయండి అని నేను ప్రార్థన చేస్తూ వచ్చాను. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆమె నవ్వుకుంటూ ఒక రోజు చెప్పింది, అక్క మా భర్త ఆమె దగ్గరికి వెళ్ళట్లేదు, ఏదో వాళ్ళ గొడవ జరిగింది, ఆయన వెళ్ళట్లేదు, ఇప్పుడు మాతోనే ఉంటున్నాడు, ఉదయం నుంచి రాత్రి వరకు మాతోనే, మా పిల్లలతోనే గడుపుతున్నాడు, చాలా సంతోషంగా ఉన్నాడు, ఆయన డబ్బులన్నీ ఇస్తున్నాడు, మాకేం కావాలో అడుగు ఇస్తాను అని చెప్తున్నాడు. ఆయన చెప్తుంటే ఎంతో సంతోషంగా ఉంది ప్రియదేని బిడ్డ, సంతోషం అనిపించింది. ఇటు ప్రియ దేవుని బిడ్డ, నీ భర్తని సరిగా చూసుకోలేదు అంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో గోజాడాలి. దేవుని సన్నిధిలో ఏం చేయాలంట? హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయాలి. లేయ అలాంటి పరిస్థితిలో ఉంటే, లేయ అలాంటి పరిస్థితిలో కూడా యాకోబు తన భర్త, కట్టుకున్న భర్త ఆమెను ద్వేషిస్తుంటే దేవుణ్ణి స్తుతిస్తుంది. ఈసారి నేను దేవుణ్ణి స్తుతించి యెహోవాను స్తుతించెదను. ఎంత కృతజ్ఞత అనే మనసు కలిగి ఉంది నిజంగా. తన కొడుకు యూదా అని పేరు పెట్టింది. ఆ పరిస్థితిలో కూడా కొడుకు ఏం చేసింది? యూదా అని పేరు పెట్టింది. ఇలాంటి మనసు మనం కలిగి ఉండాలి ప్రియత. ఈ మాట మాట్లాడింది, ఈసారి యెహోవాను స్తుతించెదను. ఇంక ఎక్స్ట్రా మాట్లాడలేదు. ఈమె కూడా ఒకే మాట, మా ఈసారి నేను దేవుణ్ణి స్తుతించెదను.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన జీవితం ప్రియదేని బిడ్డ. ప్రియ సోదరి, ఇలాంటి మనసు మనం కలిగి ఉండాలి. కష్టాలు వస్తూ ఉంటాయి, ఇలాంటి పరిస్థితులు వస్తుంటాయి. అయితే ఆ పరిస్థితులు వచ్చినాయని మనం దేవుని వదిలేసి దేవుని మీదే సనుగులు గొనుగులు లేకపోతే రకరకాలుగా మనం ఉంటే మన జీవితంలో ఆశీర్వాదాలు రావు ప్రియదేని బిడ్డ. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, దేవుడు నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన కన్నులు నా మీద ఉన్నాయి, నన్ను చూస్తుండే దేవుడు, నా పరిస్థితిని బాగా ఎరిగి ఉన్న దేవుడు, నా పరిస్థితిని మార్చబోయే దేవుడు ఆయన. ఆ ఓర్పు ఓపికతో మనం ఎప్పుడైతే ఉంటామో నిజంగా నీ జీవితంలో అదే దేవుడు చేస్తాడు. నీకు ఏం ఇష్టమో అదే చేస్తాడు, నీకేం కావాలో అది ఇస్తాడు, అంతే. అలా దేవుడు ఓర్పును కూడా పరీక్షిస్తూ ఉంటాడు, మన ఓర్పును కూడా పరీక్షిస్తుంటాడు. జాగ్రత్త, ఇన్ని శ్రమలు పెట్టాను, ఇవి ఇంత ఇన్ని శ్రమలు పెట్టినా ఇంతగా ఓర్చుకొని ఉందే అని దేవుడు అది కూడా టెస్ట్ చేస్తుంటాడు ప్రియదేని బిడ్డ, చూస్తూ పరీక్ష చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ పరీక్షలో మనం ఏం చేయాలి? ఆ టెస్ట్లో మనం నెగ్గాలి. అలలు ఆ పరీక్ష దేవుడు పెట్టే పరీక్షలో మనం ఏం చేయాలి? విజయం సాధించాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, అన్యులాగా లోకస్తులాగా నా భర్త నన్ను చూసుకోవట్లేదు, నా భార్య నన్ను పరి పట్టించుకోవట్లేదు కాబట్టి ఇంటికి వెళ్ళిపోతాం, డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవడం కాదు. అందరిలాగా నువ్వు ఓపికతో ఓర్పుతో ప్రార్థన చేయాలి, నువ్వు మొరపెట్టాలి, హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధిలో అడగాలి. లే ఎన్ని రోజులు ఎన్ని రాత్రులు దేవుని సన్నిధిలో గడిపిందో, కన్నీరు గార్చిందో, దేని అందుకే దేవుడు ప్రతిఫలాన్ని ఇచ్చాడు, గర్భాన్ని తెరిచాడు. హల్లెలూయా, గర్భాన్ని తెరిచాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, this time I will praise the Lord. నేను ఈసారి యెహోవాను నేను స్తుతించెదను. హల్లెలూయా. నాలుగోదిగా మనం చూద్దాం యెహోషువ యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము, యెహోషువ రెండు పదకొండో వచనం చూడండి, రెండు పదకొండు.
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను.
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందు
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే.
క్రింద భూమి యందును దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషులకైనను
మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రమును ఉండదు.
ధైర్యం ఏమాత్రము ఉండదు. హల్లెలూయా. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమే మాత్రము ఉండదని ఎవరన్నారు తెలుసేడా? రాహాబు మాట్లాడుతుంది మాట. ఈమె ఎవరు తెలుసా? వేశ్య, అలల వ్యభిచారంతో ఉన్న స్త్రీ, భయంకరమైన స్త్రీ. ఆ పట్టణంలో ఆమె ఒక ఎత్తు స్థలంలో కదా ఆమె ఉండేది, నివసించేది, ఆమె ఇల్లు ఉండేది. అలలు. అయితే ఈమె చూడండి, నేను మీకు ఉపచారం చేసి తిని గనుక, చూడండి, నా తండ్రియు
నేను మీకు ఉపకారము చేసి తిని గనుక మీరును మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను.
పదకొండవ వచనం, పదకొండవ వచనం. మా గుండెలు కరిగిపోయిను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందు క్రింద భూమి యందును దేవుడే.
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుష్యులకైనను ధైర్యమేమాత్రమును ఉండదు.
మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమే మాత్రము ఉండదు. The Lord your God, he is God in the heaven above. Hallelujah, hallelujah. ఎంత అద్భుతమైన మాట. మీ దేవుని యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. నిజమైన దేవుడు అని ఒప్పుకుంటుంది రాహాబు. ప్రియదైన బిడ్డ, మీకు రాహాబు గురించి తెలుసు కదా. వేగుల వారు వస్తూ వచ్చారు. వచ్చి ఆమె ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు అయితే రాజు పంపించాడు కొంతమందిని. ఆ వేగుల వారు వచ్చారు, ఆ రాహాబు వేశ్య ఇంటికి వెళ్ళారు కాబట్టి అక్కడ ఉంటారు వాళ్ళు, వారిని తీసుకుని వారిని ప పట్టుకోండి, శిక్షించండి అని రాజు పంపించినప్పుడు ఈ వ్యక్తులే రాజు పంపించిన వ్యక్తులు సైనికులు వచ్చారంట. వచ్చి అడుగుతున్న రాహాబుతో, వేశ్యతో అడుగు, వాళ్ళు వచ్చారు, వేగుల వారు వచ్చారా మీ ఇంటికి అంటే ఆమె అంటుంది, మీరు ఇంటికి వెళ్ళి చదవండి చూడండి, నాలుగో వచనం చూడండి, రెండు నాలుగు.
ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి మనుషులు నా యొద్దకు అతడు నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుష్యులను వెలుపలికి తీసుకొని రమ్ము, వారు ఈ దేశమంతటిని వేగుచూచుటకై వచ్చిరని చెప్పుటకు రాహాబు నొద్దకు మనుషులను పంపగా ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి మనుష్యులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారెక్కడి నుండి వచ్చిరో నేనెరుగను, చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుష్యులు వెలుపలికి వెళ్ళిరి, ఎక్కడికి పోయిరో నేనెరుగను, మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా పట్టుకొందురు.
ఆ స్త్రీ మూడో వచనం మూడో వచనం నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుషులను వెలుపలకి తీసుకొని రమ్ము, వారు ఈ దేశం అంతటిని వేగు చూచుటకై వచ్చిరని చెప్పుటకు రాహాబునొద్దకు మనుషులను పంపగా ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి, నా మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారెక్కడి నుండి వచ్చిరో నేనెరుగను, చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి, ఎక్కడికి పోయిరో నేనెరుగును, మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా పట్టుకొందురు అని చెప్పి తన మిద్దె మీదికి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనప పట్టు కట్టెలో వారిని దాచిపెట్టిన.
తన మిద్దె మీదికి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాశి వేసి జనుప పెట్టెలో వారిని దాచిపెట్టెను.
గట్టిగా చప్పట్లు కొడదామా? అలలు. ఎంత అద్భుతమైన విషయం. ఆ సైనికులు వచ్చి అడుగుతున్నారు, వేగుల వారు వచ్చారు కదా మీ దగ్గరికి, ఎక్కడ ఎక్కడ వారు అంటే ఆమె అంటుంది, ఆ మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారు ఎక్కడి నుండి వచ్చిరో నేను ఎరుగను, చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి, వారు ఎక్కడికి పోయిరో నేను ఎరగను, మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా పట్టుకుంది. ఎంత అద్భుతమైన ఆన్సర్ చేసి చూడండి, ఎంత అద్భుతమైన జవాబు.
జ్ఞానంతో ఆమె ఏం చేస్తుంది? జవాబిస్తుంది. వారు వచ్చారు, కానీ మీరు వెంటనే వెళ్తే, ఇక్కడ నుంచి వెంటనే వెళ్తే మీరు వా మీరు వారిని పట్టుకుంటారు అంటుంది. అంతే. ఇక అలాంటప్పుడు ఏం చేస్తారు? పరిగెడితే కనీసం వారిని పట్టుకోవచ్చు కదా అని ఏం చేసి అక్కడ నుంచి వారు ఏమయ్యారంట? వెళ్ళిపోయారు. కానీ ఆ వేగులు వారిని ఏం చేసింది తెలుసా? ఆమె పైన అటక మీద ఏం చేసిందంట? దాచిపెట్టింది. ప్రియదేని బిడ్డ రహాబు చూడండి,
అని చెప్పి తన తన మిద్దె మీదికెక్కి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాశి వేసియున్న జనుప పెట్టెలో వారిని దాచిపెట్టెను.
తన మిద్దె మీదకి ఎక్కి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనప పట్టెలో వారిని దాచిపెట్టెను. ఆ ఇద్దరిని మిద్దె మీదకి ఎక్కించి దాని మీద రాసి వేసిన జనప కట్టెలో వారిని దాచిపెట్టెను. ఆ మనుషులు యోర్దాను దాటు రేవుల మార్గముగా వారిని తరిమిరి. తరమపోయిన మనుషులు బయట బయలు వెళ్ళిన తోడనే గవిని వేయబడెను. హల్లెలూయా. ఎంత చక్కగా ఆమె అంటుంది. హల్లెలూయా. The Lord your God, he is God in the heaven above. అలా ఈ చక్కటి మాట మాట్లాడుతుంది ప్రియదేని బిడ్డ. మీ దేవుడిని యెహోవా పైన ఆకాశమందును కింద భూమి యందును దేవుడే. హల్లెలూయా. ఒక ఈమె ఒక వ్యభిచార అయినప్పటికీ ఇంత అద్భుతమైన మాటలు వింటూ మాట్లాడుతుంది ప్రియదేని బిడ్డ. అంత రా భయంకరమైన వేషనే అలాంటి చక్కటి మాటలు మాట్లాడుతుంటే ఈరోజు నీతి మంతురాలుగా పిలువబడుతున్నాం, దేవుని బిడ్డలుగా, దైవభక్తి బిడ్డలుగా మాట్లాడుతున్నాం, కొనియాడబడుతున్న స్త్రీలుగా మనం ఉంటున్నాం. మన నోట్ల నుంచి ఏ మాటలు వస్తున్నాయి? హల్లెలూయా. ఆ వేగులు వారిని ఇరువురిని ఏం చేసిందంటే ఆమె రక్షించింది. అందుకే ఆమె కుటుంబాన్ని కాపాడుకుంది ప్రియదేని బిడ్డ. ఆమె ఆ కుటుంబం, వారి బంధువులు, రక్త సంబంధులు, వారంద వారందరూ ఏమయ్యారు తెలుసా? కాపాడబడ్డారు. మీరు ఇంటికి కింద ఇంటికి వెళ్ళి చదవండి, కింద వచనాలు చూస్తే ఆమె ఏమైంది? ఆమె ఆమె కుటుంబం ఏమైంది? రక్షించబడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట ఎంత చక్కటి మాటలు. మా మీ దేవుడిని యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె మాటలు వింటున్నప్పుడు మీ మా మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. ఎంత మంచి హృదయం కలిగి ఉంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మీ దేవుడు మామూలు దేవుడు కాదు, ఆకాశమందును భూమి యందును దేవుడే అని అంటుంది ఆమె. చక్కటి సాక్ష్యాన్ని ఇస్తుంది. ఆమె హృదయాన్ని మార్చుకుంది ప్రియదేని, హృదయాన్ని నిజమైన దేవుడు తెలుసుకుంది. అందుకే ఆమె దేవుడు ఆమెను విడిచిపెట్టలేదు. ఆ వేశ్యగా పాపపు జీవితంలో మగ్గిపోతున్న ఆమె జీవితాన్ని పైకి లేపాడు ప్రియదేని బిడ్డ. ఆ భయంకరమైన ఊబిలోంచి పైకి లేపి ఆమెకు నూతనమైన జీవితాన్ని ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, ఎవరైతే వేగుల వారు వచ్చారో వారిని దాచిపెట్టిందో అందులో ఒక వ్యక్తిని ఆమె వివాహం చేసుకుంది. ఆ పాడైపోయిన జీవితాన్ని తిరిగి ఆమె ఏం చేసి కట్టుకుంది ప్రియదేని బిడ్డ. వ్యభిచారం అంటే ఎవరైనా చేసుకుంటారండి? పెళ్లి చేసుకుంటారా? పాపం చేస్తున్న స్త్రీ, ఆ వ్యభిచారపు ఇల్లులు ఇవన్నీ కాబట్టి ఆ ఇంట్లోకి వెళ్ళి నేను పిల్లని తీసుకుంటారా? ఎవరైనా తెచ్చుకుంటారా? ఎవరు లేదు. ఎవరికి ఇష్టం? వాడు పా వాడు ఒక వ్యభిచారం అయినా సరే వ్యభిచారం చేసుకోడు కదా.
వాడు పాపంతో ఉన్నవాడైనా సరే అలాంటి వ్యక్తిని వివాహం చేసుకోడు. వారికి వాడు మంచోడు మంచోడు కాకపోయినా నాకు మంచి అమ్మాయి కావాలి, మంచి గుణం కలిగిన అమ్మాయి కావాలనుకుంటాడు. ఇక్కడ చూస్తే ఈ వేగుల వారిలో ఒక్కడు వచ్చి ఏం చేస్తున్నాడు, ఈ రాహాబును ఏం చేశాడంట, వివాహం చేసుకున్నాడు. చరిత్ర చెప్తుంది ప్రియదేని బిడ్డ, ఆమె రాతనే తిరగా రాసి వేశాడు, ఆమె జీవితాన్ని మార్చివేశాడు, మూడు వారిన జీవితాన్ని మార్చివేశాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరు, నీ జీవితాన్ని, ఆ మూడు బారిన జీవితంలో ఉన్న నీ జీవితాన్ని ఆయన మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నా నోట్లో నీ మాటలు ఉంచండి అయ్యా, నా నోట్లో నీ మాటలు ఉంచండి నాయన. ఆ మాటలు నేను మాట్లాడాలని ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. Thank you Jesus. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. Thank you Jesus. నిజంగా మన దేవుడు గొప్ప దేవుడు ప్రియదేని బిడ్డ. నువ్వు ఏం మాట్లాడుతావో ఆ మాటలు జీవితం రూఢిపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నిజంగా శారా మాట్లాడింది, రెబకా మాట్లాడింది, లేయా, రాహాబు, రూతు, హన్నా, మరియా, వీరి మాటలు బట్టి వారి చేతుల్లో దేవుడు కార్యం జరిగించాడు. ఒక అద్భుతమైన కార్యాలు దేవుడు చేశాడు. ఇక్కడ ఈరోజు ప్రియ సోదరి, నువ్వేం మాట్లాడుతున్నావు ఆలోచించు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.